అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని అదేమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. సో చాలా విశేషాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వ్లాగ్ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే వ్లాగ్లో ఫస్ట్ చికెన్ పికిల్ చూపిస్తున్నాను. ఇండియా వెళ్ళి వచ్చారనమాట మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒకళ్ళు. సో వాళ్ళు తీసుకొచ్చారు అక్కడి నుంచి, ఇండియా నుంచి తీసుకొచ్చారు, మన తెలుగు వాళ్ళే. సో పికిల్ బాక్స్ నుంచి సపరేట్ చేసి వేరే దాంట్లో వేసేస్తున్నాను అనమాట, మళ్ళీ బాక్స్ కావాలి కదా అని చెప్పేసి. సో చికెన్ పికిల్ అయితే చాలా బాగుంది. నేను కూడా ఇంతకు ముందు ఇంట్లో పెట్టాను, మళ్ళీ పెట్టమని చెప్తున్నారు మా వాళ్ళు, పెట్టాలి మళ్ళీ ఒకసారి. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, భలే రెడ్గా భలే అనిపిస్తుంది. టేస్ట్ కూడా బాగుంది. ముక్క కొంచెం గట్టిగా ఉంది, అదే కొంచెం నానితే అది కొంచెం మెత్తపడుతుందేమో. ఈ మధ్యకాలంలో ఈ నాన్ వెజ్ పికిల్స్ని చాలా ఇష్టంగా తింటున్నారు. రొయ్యల పికిల్ అని, చికెను, మటను, ఫిష్, సో ఇంకా చాలా రకాల నాన్ వెజ్ పికిల్స్ మనకి పెట్టేస్తున్నారు. కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇది కూడా టేస్టీగా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎవరికైనా రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి, దగ్గరలోనే నేను పెట్టాలనుకుంటున్నాను. సో మీరు కనుక కామెంట్ ఇచ్చి పెట్టమంటే ఇంకా ఎగ్జైట్మెంట్తో పికిల్ చేసి పెడతాను అనమాట. సో చాలా ఈజీయే, మనం ఇంట్లో కూడా పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు అండ్ ఈజీగా చే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను పికిల్ మొత్తం కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇంకా సండే రోజు దీంతోనే తినాలి, పాప అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకొని తినేయాలి అని చాలా వెయిట్ చేస్తున్నాను అనమాట. పికిల్స్ ఇంట్లో ఉంటే మంచిదే, కాకపోతే మరీ ఎక్కువగా దాన్నే తింటే మాత్రం బాగా వేడి చేసేస్తుంది. కానీ ఎప్పుడెప్పుడు తినేద్దామా, పికిల్స్ ఇంట్లో ఉంటే ఎప్పుడెప్పుడు అవగొట్టేద్దామా అని ఉంటుంది. ఆవకే ఉంది కానీ ఆవకే తిని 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 బోరు కొట్టింది. అదే నాన్ వెజ్ పికిల్స్ అయితే నా నిమిషాల్లో అయిపోతాయి కదండి.
అందరికీ. సో డిన్నర్లోకి ఇక్కడ నేను చపాతీ ఆల్రెడీ కలిపేసి పెట్టేసుకున్నాను. చక్కగా మనం ముందే కనుక ఇలాగా కలిపేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చపాతీస్ చాలా స్మూత్గా వస్తాయి. సో మూత పెట్టుకోవాలి, లేకపోతే డ్రై అయిపోతాయి. ఇప్పుడు పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము. సో వన్ కిలో తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇంకా నేనైతే డిన్నర్లో కదా ఇంకా మొత్తం ఎక్కువ వండినా సరే ఎందుకు వేస్ట్ అయిపోద్ది కదా అని చెప్పేసి హాఫ్ కిలో క్యూబ్ తీసేస్తున్నాను. ఇలాంటి ప్యాకెట్ ఇంకొకటి ఉంది ఆ బాక్స్లో. నాకెందుకో నైట్కి డిన్నర్లోకి ఇది కూడా ఎక్కువే అవుద్దేమో అని అనిపిస్తుంది, చూడాలి. మీకు ఎవరికైనా పచ్చిగా పన్నీర్ తినడం అంటే ఇష్టమేనండి? మా చిన్నోడైతే బాగా ఇష్టంగా భలే ఇష్టంగా తింటాడు. అంటే మా చిన్నోడే కాదు, నేను కూడా తింటాను, నాకు కూడా ఇష్టమే. సో మీకు అలాగా ఇష్టం ఉంటే కామెంట్లో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా హస్బెండ్కి అయితే అసలు ఇష్టం ఉండదు, అన్నీ పచ్చి పచ్చిగా ఎలా తింటావు అని అడుగుతారు. అంతే, ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా. సో నేను ఏదైనా సరే పచ్చిగా తినగలుగుతాను. మా హస్బెండ్ ఏమో అదేంటి అలా పచ్చిగా ఎలా తినగలుగుతావు అనేసి అంటారు. సో ఇప్పుడు నేను ఇవన్నీ కూడా చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసేసుకుంటున్నాను చక్కగా.
పన్నీర్ టమాటో క్యాజునట్స్ వేసి మంచిగా మసాలా పెట్టుకొని పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేసేసుకుంటే చపాతీస్లోకి ఎక్సలెంట్ ఉంటుంది. చూసారు కదా, మొత్తగా క్యూబ్స్ అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. సో ఫస్ట్ ఇన్ని ఎందుకులే ఇప్పుడు నైట్ ఇన్ని తినం కదా అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇంకా ఉంటే నెక్స్ట్ డే మార్నింగ్కి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు కదా అన్నట్టుగా వండేస్తాను మొత్తం అంతా కూడా. లోకి గ్రేవీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. సో నేనైతే కొన్ని వెల్లుల్లి రెబ్బలు అండ్ అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు, ఒక ఉల్లిపాయ అండ్ అలాగే ఒక టమాటో కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో నేను గ్రేవీ అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఇవన్నీ కొంచెం లైట్గా ఆయిల్లో వేయించేసి మిక్సీ పట్టిస్తాను. ఒక్కొక్కసారి ఇవన్నీ విడివిడిగా వేసి విడివిడిగా ముద్దలు వేపి పట్టిస్తూ ఉంటాను. సో ఒక్కొక్కసారి అలా ఆల్ మిక్స్ వేసేస్తూ ఉంటాను. ఎలా వేసినా టేస్టీగానే ఉంటుంది. సో ఈ రోజుకైతే ఇలాగే చేసేస్తున్నాను. చక్కగా మిక్సీ వేసేసుకుందాం. ఆ ప్యాన్లో కొంచెం నెయ్యి అండ్ అలాగే కొంచెం ఆయిల్ కూడా తీసుకున్నాను. అండ్ పన్నీర్ కర్రీకి కొంచెం స్పెషల్ టచ్ ఇవ్వడం కోసం కొన్ని జీడి పలుకులు. పన్నీరు చాలా హెవీ, నైట్ టైం ప్రోటీన్ కొంచెం ఫ్యాట్ కూడా ఎక్కువ కాబట్టి మళ్ళీ ఇది ఇందులో కూడా సేమ్ అదే ఉంటుంది క్యాజూ నట్స్లో. సో అందుకని ఎక్కువ అయితే వేయలేదు, తక్కువ కొంచెం వేసాను. పచ్చిమిర్చి, ఫ్రెష్ కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు. ఏ మసాలా గ్రేవీ కర్రీస్కైనా సరే ఉల్లిపాయ ముక్కలు చిన్నగా ఉండేటట్టు చూసుకోవాలి అండ్ బాగా మగ్గనివ్వాలి. కొంచెం ఆయిల్లో ఎక్కువసేపు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. సో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదండి మసాలా ముద్ద మొత్తం ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ మసాలా వేగిపోయిన తర్వాత దీనిలోకి మనం ఇప్పుడు సరిపడిగా సాల్ట్, మా అమ్మ చేతి స్పెషల్ కారం వన్ ఇయర్ బ్యాక్ తెచ్చుకున్నామండి. అంటే నేను లాస్ట్ ఇయర్ ఏప్రిల్ మంత్లో ఇండియాకి వెళ్ళినప్పుడు నాకు సరిపడగా ఇచ్చేసింది అనమాట. అసలు ఇప్పటికీ కారం కానివ్వండి, టేస్ట్ కానివ్వండి, అసలు ఏం చేంజ్ అవ్వలేదు. సో దీన్ని ఒక స్పూన్ యాడ్ చేసేసుకుంటున్నాను. నేనైతే ఈ కారాన్ని ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసేసుకుంటాను అనమాట. మళ్ళీ ఈసారి జూలైలో ఇండియాకి వెళ్ళినప్పుడు సరిపడగా కారం అనేది తెచ్చేసుకోవాలి. సో ఈ కారం వేస్తే చాలండి, ఇందులో ధనియాల పొడులు ఏమీ అవసరం లేదు, ఇందులోనే అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా సపరేట్గా ఏం అవసరం లేదు. కూర కారంలో అన్నీ ఉంటాయి కదా మనకి. ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు నేను హోల్ గరం మసాలా యాడ్ చేసేస్తున్నాను ఇక్కడ. ఇన్ని మసాలాలు యాడ్ చేసిన తర్వాత మంచి స్మెల్, గుమగుమలాడే స్మెల్ ఎందుకు రాకుండా ఉంటుందో చెప్పండి.
ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ జస్ట్ కారం అలా జస్ట్ వేగేలాగా ఒక టూ మినిట్స్ అలా వేయించుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ వేసుకుందాం లైట్గా. అండ్ పన్నీర్ క్యూబ్స్ ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. నేను ఇందాక హాఫ్ కేజీ మొత్తం వేసేస్తానని చెప్పాను కదా, కానీ మొత్తం వేయలేదు, మళ్ళీ కొన్ని తీసేసాను. ఎందుకంటే ఎక్కువ వండితే అంత టేస్ట్ రాదు, మళ్ళీ మిస్ అవుతుంది. సో నేను మసాలాలన్నీ తక్కువ తక్కువ వేసాను కాబట్టి ఇంకా క్యూబ్స్ కొన్ని తీస్తాను అనమాట. చూసారు కదా, నేను ఇంకా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అంటే క్యూబ్స్ అన్నీ కూడా మునిగే వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ ఈ స్టేజ్లో మనం ఒక్కసారి ఉప్పు కారాలన్నీ కూడా అడ్జస్ట్ చేసేసుకొని, అంటే ఒకసారి చెక్ చేసి చూసుకోండి. సో నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఈసారి చక్కగా మూత పెట్టేసి కాసేపు అలా ఉడకనిచ్చాం అనుకోండి, మనకి పన్నీర్ మసాలా గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కొంతమంది పన్నీర్ ముక్కల్ని వేయించుకొని వేసుకుంటారు, కానీ మా హస్బెండ్కి ఇష్టం ఉండదు, ఇలాగే ఇష్టం. లోగాలో కొన్ని చపాతీస్ అయితే నేను చేస్తే మా హస్బెండ్ వచ్చి వీటిని కాల్చారు. సో ఒక్కసారి కర్రీ చెక్ చేసేద్దాం మనం.
మనకి ఇక్కడ పన్నీర్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర ఉంటే చక్కగా గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. సో చాలా బాగా వచ్చింది టేస్ట్. పెద్దవాళ్ళకైతే కొంచెం కారం తగ్గినట్లు నాకు అనిపించింది. సో ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కానీ పిల్లలకైతే మాత్రం సరిపోయిందండి, వాళ్ళు ఎక్కువ కారం తినరు కదా. సో కలర్ ఏంటంటే మనకి ఇలాంటి స్పెషల్ కర్రీస్లో కొంచెం కారం ఎక్కువ కనిపిస్తే బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుంది కదా. సో మేమైతే ప్రోగ్రామ్ సాటర్డే రోజు ప్రోగ్రామ్ చూసుకుంటూ డిన్నర్ అయితే ఫినిష్ చేసేసుకుంటున్నాము. ఇక్కడ మా పెద్దోడికి కొంచెం దెబ్బ తగిలిందండి. పిల్లలతో కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. సో ఏమైందంటే త్రీ డేస్ బ్యాక్ మొన్న ఒకసారి ఇంట్లోనే ఆడాడు అనమాట ఫుట్బాల్, ఏదో రెయిన్బో క్లిక్ ఏదో అంట, అది ప్రాక్టీస్ చేశాడు ఇంట్లో. అది కొంచెం స్కిడ్ అయ్యి కింద పడితే కాలు మొత్తం వాచింది. సో అలాగా కట్ అయితే వేశారనమాట. మళ్ళీ టూ డేస్ తర్వాత మండే తీసుకురమ్మన్నారు, మండే మళ్ళీ తీసుకెళ్ళాలి. సో అప్పుడు మళ్ళీ ఎలా ఉందో ఏంటో అనేది చెప్తారు. అంటే పాదం అసలు మోపలేకపోతుంది అనమాట. చిన్న చిన్నవే అనుకుంటాం, ఒక్కొక్కసారి అవే పెద్ద పెద్దవి అవుతాయి. ఎక్స్రే తీశారు, మళ్ళీ మండే తీసుకురమ్మన్నారు అనమాట. మెడిసిన్ ఇచ్చారు, వాడుతున్నాము. కట్ చేస్తే ఇది సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో ట్వంటీ వన్ డేస్ నిన్నటి వీడియోలో ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకున్నాను కదండి. ట్వంటీ వన్ డేస్ పాటు మనకి యోగా సెక్షన్స్ అనేవి ఉంటాయి, ఫ్రీ క్లాసెస్ అనేవి ఉంటాయి అని చెప్పేసి. సో త్రీ థర్టీకి క్లాస్ స్టార్ట్ అవుతుంది, ఇండియాలో అయితే ఫైవ్కి స్టార్ట్ అవుతుంది. సో నేను ఇక్కడ త్రీ ఓ క్లాక్కి అలారం పెట్టుకొని లేచాను అనమాట మార్నింగ్.
సో కొంచెం ఒక అరగంట ముందు లేస్తే మనం క్లాస్కి చక్కగా అటెండ్ అవ్వచ్చు కదా. అంటే ఈ ముందు మనం కొంచెం ఫ్రీగా వాటర్ తాగడం అండ్ స్నానం చేయడం, బ్రష్ చేసుకొని స్నానం చేయడం అన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి త్రీ ఓ క్లాక్కే పెట్టుకున్నాను అనమాట. డెఫినెట్లీ మీకు కనుక కుదిరితే ఇండియాలో అయితే మరీ మూడు గంటలకే లేచి పని ఉండదు, చక్కగా నా ఐదు గంటలకు లేసుకుంటే సరిపోతుంది. సో ఐదు గంటలకు లేచి కుదిరితే కనుక యోగా చేసుకోండి. ఇప్పుడు ఇండియాలో పిల్లలకు కూడా సెలవే కాబట్టి అందరికీ కుదురుతుంది నాకు తెలిసినంత వరకు. కుదురుతుంది అని కాదు, మీకోసం మీరు కుదుర్చుకోండి, చాలా బాగుంటుంది. సో ఎందుకంటే యోగా అనేది మన జీవన శైలిలో అంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ప్రతి దాంట్లోనే ఆసనాస్ అనేవి ఉంటాయి. అయితే ఇక్కడ మన ఆరోగ్యము చక్కబడటమే కాకుండా మనం మనశ్శాంతిగా కూడా ఉండగలుగుతాం. ఏమైనా టెన్షన్స్ ఉన్నా, ఏమైనా ఇబ్బంది పడుతూ ఉన్నా అవన్నీ కూడా తగ్గడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఉదయాన్నే లేస్తే కొన్ని కొన్ని పనులు కూడా అవుతాయి. సో త్రీ ఓ క్లాక్ లేచి నేనైతే స్నానం చేస్తాను, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి చక్కగా దీపారాధన కూడా చేసుకున్నాను. జస్ట్ ఒక ఆరెంజ్ పెట్టి అలాగా దీపారాధన అయితే చేసేసుకున్నాను. తర్వాత కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ త్రీ త్రీ థర్టీకి ఇక్కడ క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయి. చెప్పాను కదా మనకి ఇండియాలో కరెక్ట్గా ఐదు గంటలకి స్టార్ట్ అవుతాయి. జూమ్ లింక్ ఓపెన్ అయితే ఒక్కొక్కసారి జూమ్ జూమ్ లింక్లో మనం జాయిన్ అవ్వచ్చు. ఒక్కొక్కసారి జూమ్లో ఎక్కువ అయిపోతే కనుక జూమ్లో మనం యాడ్ అవ్వకపోతే యూట్యూబ్లో లైవ్ వస్తుంది అనమాట. యూట్యూబ్ లింక్ కూడా మనకి వస్తుంది. సో అక్కడైనా సరే మనం యాడ్ అవ్వచ్చు. మళ్ళీ మీకు ఒకసారి స్క్రీన్ మీద ఇక్కడ నెంబర్స్ ఇస్తాను, కుదిరితే కనుక ఆ నెంబర్స్కి హాయ్ అని మెసేజ్ పెడితే మీరు చక్కగా జాయిన్ అయిపోవచ్చు. ఈ జూన్ ట్వంటీ ఫస్ట్ జరిగే ఈ యోగా క్లాసెస్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే యోగా సింధూర్ అని నేమ్ పెట్టారనమాట దీనికి. అంటే మన ఇండియన్ ఆర్మీకి హెల్ప్ చేయడం కోసం లక్ష మందిని ఒకే చో ఒకే వేదిక మీద యోగా చేయించి వాళ్ళ దగ్గర నుంచి కుదిరితే ఒక్క రూపాయి అయినా సరే మనం డొనేట్ చేసి వాళ్ళకి అందించడానికి అని చెప్పేసి ఈ కార్యక్రమం తలపెట్టారు. నిజంగా చాలా మంచి పనికే కదండి. సో దేశ అభివృద్ధి అనేది చాలా మంచిది. మన దేశాన్ని కాపాడే వాళ్ళు ముఖ్యంగా ఆ సైనికులకి హెల్ప్ చేయడం అనేది చాలా మంచిది. మనకున్న దాంట్లో మనం ఎంతో కొంత ఇస్తే మనకి రిటర్న్ బ్యాక్ అనేది వస్తుంది ఖచ్చితంగా. సో ఇంత అందరి కోసం మనకి ఇలా చక్కగా వాళ్ళు ప్రతిరోజు కూడా యోగా చేయించి ఇటు మనకి మంచి జరుగుతుంది, అటు ఇంకొకరికి మంచి జరుగుతుంది అని అంటే అలాంటి కార్యక్రమంలో పాల్గొంటే మనకి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్ the same time morning లేస్తే భలే హ్యాపీగా అనిపిస్తుందండి.
Hello everyone, so class yoga అయితే ఇప్పటి వరకు అయిపోయింది.
సరస్వతి సరస్వతి ఓకే ఓకే నేర్చుకోమ్మా.
నేనైతే లైవ్లో పెట్టాను చాలా మటుకు యోగా మొత్తం అంతా కూడా.
అమ్మ దగ్గర నేర్చుకో శ్లోకాలు.
సో మనకి మీలో ఎవరికైనా సరే కానివ్వండి యోగా చేయాలి అని ఇంట్రెస్ట్గా ఉంటే యోగా నారాయణ అని చెప్పి సెర్చ్ చేయండి, యూట్యూబ్లో లైవ్ వస్తుంది.
మీ వరకు జస్ట్ ఒక టూ మినిట్స్లో టూ మినిట్స్లో గురువు గారు జాయిన్ అవుతారు.
డెఫినెట్లీ మంచి బెటర్ రిజల్ట్స్ అయితే మనం చూస్తాము.
ఈలోపు మీరు మనం నిన్న చెప్పుకున్నాం ఈ మన యొక్క.
మీరు కూడా చేయండి మర్చిపోకుండా. డే వన్ స్టార్టింగ్ డే కాబట్టి ఈరోజు దీపారాధన చేయడానికి అని చెప్పేసి ఒత్తులు పెట్టుకోమన్నారనమాట. సో నేను ఇక్కడ రెడీ చేసుకున్నాను. సో ఈరోజు మనకి గెస్ట్ అయితే వస్తారు, ఇంకా రాలేదు. అంటే రెగ్యులర్గా ఒక మోటివేషనల్ స్పీకర్ని ఎవరో ఒకరిని తీసుకొస్తున్నారనమాట. సో దీపారాధన కోసం నేను ముందే రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాను కాబట్టి అన్నీ కూడా మంచిగా చేస్తున్నాను. మనకి ఏదైనా ఇష్టం ఉంటే చాలా బాగా ఇంట్రెస్టింగ్గా చేస్తాం కదండి. సో ఈలోగా మళ్ళీ క్లాస్ అవుతుంది. ఏదో సాంగ్, న్యూ సాంగ్ ఈరోజే రిలీజ్ చేశారంట.
గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. రత్నాకరాలోకఫలాం హిమాలయ కిరీటిని బ్రహ్మరాజశిరత్నాఢ్యాం వందే భారత మాతరం, వందే భారత మాతరం, వందే భారత మాతరం.
భారత మాతరం, వందే భారత మాతరం.
बोलो भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय.
జై జై జై.
Now, just in front of the Deepam, keep a distance and with eyes closed, you can keep your palms resting on the thighs or interlock the fingers and place on your thighs. Eyes closed, or even you can look at the Deepam. You don't have to close eyes. Let's open our eyes and look at the Deepam. Look at the Jyoti. Observe it for a while. Observe your breath. Take a deep breath. Inhale. Puraka. Rechaka. Just as we look at the Deepam, just as we look at the Jyoti, let's also look at the Tyaga Jyoti of all our soldiers. In this fire, in this Jyoti, in this Agni, let's offer ourselves. మానసికంగా మనం మనమే సమర్పణం చేసుకుంటాము, ఆఫర్ చేసుకుంటాము. In this Jyoti, Yoga Jyoti, Rashtra Jyoti, Tyaga Jyoti, Bhakti Jyoti, Jnana Jyoti, ఈ యొక్క జ్యోతిలో, ఈ యొక్క దీపంలో మనం సంకల్పం చేసుకుంటాము. Let's take a sankalpa that I will commit myself for this twenty-one days of Yoga Sindura Yoga Yajna. I will involve my whole family
I will involve my whole family
in joining this Yoga Yajna, Yoga Sindura Yoga Yajna.
in join this Yoga Sindura Yoga Yajna.
కనీసం
కనీసం
రోజు ఒక రెండు మంది new people
రోజు ఒక రెండు మంది new people
I shall involve, get them to join this Yoga Yajna.
నేను ఈ యోగ యజ్ఞంలో జాయిన్ చేయడానికి ఇన్వాల్వ్ అవుతాను.
And I shall commit myself
and నా సెల్ఫ్ నేను కమిట్ చేసుకొని
for keeping the pride of our nation, for respecting our soldiers, for respecting the yogic tradition, and I shall follow yoga not just in my practice, but in my life.
nation కోసం మనస్ఫూర్తిగా మన shoulders కోసం మన ట్రెడిషన్కి respect ఇస్తూ yoga practice చేస్తాను నా లైఫ్ లాంగ్.
సిక్స్ ఫిఫ్టీన్ కల్లాగా క్లాస్ అయితే అయిపోయిందండి. చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది. ముఖ్యంగా మీకు కూడా కుదిరితే జాయిన్ అవ్వండి, మంచి జరుగుతుంది అంతా కూడా. అంతకు మించి నేనేం చెప్పలేను. ఇంకా క్లాస్ అయ్యే టైంకి కరెక్ట్గా మా హస్బెండ్ కూడా లేచేసారనమాట. ఇంకా వచ్చారు. వచ్చిన తర్వాత ఇద్దరం కలిపి ఇలా ఉసిరికాయ కరివేపాకు క్యూబ్ ఉంటుంది కదండి, సో అది తీసి చక్కగా వాటర్ అయితే వేడి నీళ్ళు గోరువెచ్చని నీళ్ళు అయితే ఇద్దరం కలిసి తాగేస్తున్నాం అనమాట. సో మా హస్బెండ్కి ఇచ్చేసి ఇంకా నేను కూడా తాగేసాను. సో ఇంకా మార్నింగ్ కల్లా చక్కగా భలే ప్రశాంతంగా ఉంది. కిచెన్లో వర్క్స్ కూడా ఏమీ లేవు, సండే కదా కొంచెం ఫ్రీగా ఉంది. అండ్ నైట్ ప్రిపేర్ చేసిన కొంచెం పన్నీర్ కర్రీ ఉందన్నమాట, చపాతీ ముద్దు కూడా ఉంది. సో ఇక్కడ మా హస్బెండ్కి అదే నన్ను చూపించుకు, నేను చూపిస్తా ఉంటే నన్ను చూపించుకు నేను బనియన్ వేసుకొని ఉన్నాను కదా అని చెప్పేసి అంటున్నారు, అందుకే నవ్వుతున్నాను. సో ఇంకా మార్నింగ్ పిల్లలు లేచే వరకు కూడా పెద్దగా పనులేం లేవు. ఫైనల్గా ఇంకా నేను కొంతసేపు అయిన తర్వాత ఆకలేస్తుందని చెప్పి ఒక ఆరెంజ్ అయితే తింటున్నాను. తిన్న తర్వాత పిల్లలు కొంచెం లేచి తర్వాత టిఫిన్ చేద్దాము అని చెప్పేసి చాలా ధీమాగా ఉన్నాను అనమాట మార్నింగే. సో ఇంకేం పనులు లేవు అన్నట్టు అనిపించింది, సండే కదా అందులోని ఇంకా లంచ్ ప్రిపేర్ చేయడం ఇంకేం పనులు లేవన్నమాట. ఇంత మార్నింగే లేస్తే అంత ఫ్రీ అయిపోతాం త్వరగాన, ఇంట్లో పనులు ఫాస్ట్గా అయిపోతాయి, మనం కూడా ప్రశాంతంగా ఉండొచ్చు, హడావడి ఉండదు. సో చూసారు కదండి, ఇదండి ఇవాల్టి నా వ్లాగ్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి ఈ వ్లాగ్ హెల్ప్ అవుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.